రైతులందరికీ నమస్తే. మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మనం పెట్టిన వీడియోలు అనేటివి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తూనే ఉంటాయి. సో ఈ వీడియోలో కనబడుతున్న గొర్రెల విషయానికి వస్తే మన సబ్స్క్రైబర్ అయితే పెట్టున్నారండి. సో అనంతపూర్ డిస్టిక్ ఆత్మకూరు నుంచి అయితే పెట్టున్నారు. సో గొర్రెలు చాలా బాగున్నాయన్నమాట. వీటికి అన్నీ కూడా సూడు గొర్రెలు ఇవి. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ టైటిల్లో ఉంటుంది. అలాగే దీని పూర్తి వివరాలు అయితే నేను ఇప్పుడు మీకు చెప్తాను. సో లాస్ట్ వరకు వినండి వీడియోని. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మొత్తం 66 గొర్రెలు అయితే ఉన్నాయండి. వాటికి 20 పిల్లలు అయితే ఉన్నాయి. మొత్తం పిల్లలన్నీ కూడా కాళ్ళ కింద అయితే ఇస్తారు. మిగతా సూడివన్నీ కూడా ఒక నెలలోనే అది డెలివరీ అయితే అవుతాయి అన్నమాట. సో ఇలాంటి గొర్రెలు ధర విషయానికి వస్తే 26,000 జత చెప్తున్నారండి. ఫిక్స్ రేట్ చెప్తున్నారు. సో చూసుకోవచ్చు మీరు ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి అన్న నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. జత 26,000 ఫిక్స్డ్ రేటు. 66 గొర్రెలు, 20 పిల్లలు. 20 పిల్లలు కూడా కాళ్ళ కింద అయితే ఇస్తారండి 66 గొర్రెలకి. సో ఇంకా ఎవరు కూడా లేట్ చేయకండి. అనంతపూర్ డిస్టిక్ ఆత్మకూరులో అయితే ఉంటాయి ఈ పొట్టేలు గొర్రెలు. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇంకా అన్న నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది, కాల్ చేయండి, మాట్లాడండి. అలాగే మీ దగ్గర ఏమైనా ఉంటే కూడా ఇంకా నాకు వాట్సాప్ చేయండి. అలాగే మీ కూడా ఇలాంటి యూట్యూబ్లో పెట్టేసి సేల్ చేయడం అయితే జరుగుతుంది అనమాట.